పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి సంక్షేమం అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని కాకినాడ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ తెలిపారు. గోకవరం గ్రామంలో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. గోకవరంలో సుమారు ఇరవై ఐదు మందికి పద్నాలుగు లక్షల ఎనభై ఒక వేల నాలుగు వందల అరవై ఒక రూపాయల చెక్కులను అందజేసిన ఆయన చేతుల మీదుగా అందించారు. జగ్గంపేట నియోజకవర్గంలో ఇప్పటి వరకు మూడు వందల యాభై చెక్కులు పంపిణీ చేయడం జరిగిందన్నారు. రాష్ట్రంలో ఆరోగ్యపరంగా ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సీఎం రిలీఫ్ ఫండ్ కార్యక్రమం చేపట్టారని, పార్టీలకు అతీతంగా అందరినీ కూటమి ప్రభుత్వం ఆదుకుంటుందన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గోకవరం మండలం సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇవ్వడానికి రావడం జరిగింది. ఈ రాష్ట్రంలో పేదలు ఎవరైనా సరే వైద్యపరంగా ఇబ్బంది పడుతున్న ఆర్థికంగా ఎంతో కొంత సహాయ సహకారాలు అందించాలనే దృక్పథంతో చంద్రబాబు నాయుడు గారు ఈ సీఎంఆర్ఎఫ్ని పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు వరకు కూడా రమారమి మూడు వందల ఎనభై చెక్కులు సీఎంఆర్ఎఫ్ చెక్కులు జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో జ్యోతుల నెహ్రూ గారి ద్వారా రావడం జరిగింది. ఇదే విధంగా ఇదే కాదు, ఈ సంవత్సర కాలంలోని కూడా సీసీ రోడ్లు వేసుకున్నాం, బీటీ రోడ్లు వేసుకున్నాం, సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని కూడా చేసుకుంటూ ముందుకెళ్ళి ఇంకా వాళ్ళ సమస్యలు ఏమున్నాయో తెలుసుకోవడానికి ప్రతి గ్రామంలోని కూడా మా కార్యకర్తలు, నాయకులు కూడా వాళ్ళ ఇళ్ళకెళ్ళి సమస్యలు తెలుసుకుని రాబోయే కాలంలో వాటిలన్నింటినీ కూడా తీర్చే విధంగా ఒక ప్రణాళికను రూపొందించి చేసుకునే విధంగా ఈ ప్రభుత్వం కష్టపడుతుంది. ఎంత చేస్తున్నా ఎంత చేసినా సరే వైసీపీ వాళ్ళు ఏం చేశారు, మోసం చేశారు అంటున్నారు. దానికి నేను ఒకటే సమాధానం చెప్తున్నాను, మీకులాగా రాష్ట్ర ప్రజలను అప్పులు ఊబిలో కూర్చేయలేదు, మీకులాగా అరకోర సంక్షేమాలతోటి ప్రజల్ని మోసం చేయలేదు, మీకులాగా అభివృద్ధిని పక్కన పెట్టేసి అనాలోచితంగా స్కాములు చేసి సంపాదించలేదు. ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి ఈరోజు రాజధానిని మళ్ళీ పునఃప్రారంభించారు, పోలవరాన్ని మళ్ళీ పునఃప్రారంభించారు. గతంలో మీరు తీసుకున్న అనాలోచిత నిర్ణయాల వల్ల చాలామంది కాంట్రాక్టర్లు కానీ చాలా వ్యాపారస్తులు కానీ అందరూ కూడా ఇబ్బంది పడ్డారు. వాళ్ళందరినీ కూడా మళ్ళీ సైక్లింగ్ ద్వారా వాళ్ళ రన్నింగ్లో పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే విధంగా కూటమి ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించుకుని ముందుకెళ్తుంది. ఎవరిని మోసం చేయలేదు. సూపర్ సిక్స్లో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నారు. సూపర్ సిక్స్ మోసం చేశారు మోసం చేశారని సంవత్సరమే అయింది చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అధికారాలు చేపట్టి కేంద్ర సహకారంతో చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలతోటి ఈ రాష్ట్రం ముందుకు తీసుకెళ్ళడానికి అందరూ కూడా కృషి చేస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని దేశంలోనే అత్యున్నత రాష్ట్రంగా తీర్చిదిద్దే విధంగా ప్రణాళిక రూపొందిస్తున్నారు. దానికి మచ్చుతనక ఈ సంవత్సర కాలంలోని కూడా అభివృద్ధి చేసినాయి. ఇవన్నీ కనపడటం లేదా మీకు? ఏం మాట్లాడినా సరే మైకులు ఉన్నాయని కానీ లేకపోతే ఏదో ఒకటి మాట్లాడాలని కానీ మాట్లాడకూడదు. సమస్య ఉంటే చెప్పండి, ఫలానా చోట వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు లేకపోతే ఇది లేదు అని చెప్తే దాన్ని సరిదిద్దుకోవడానికి కానీ అభివృద్ధి చేయడానికి కానీ ఎప్పుడు మేము ముందుంటాం. ఖచ్చితంగా ఆ విధంగానే ఈ జగ్గంపేట నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేసుకుంటున్నాం. అలాగే రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేసే విధంగా అందరి ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి దానికి ప్రతిపక్షంగా మీరు ఎత్తి చూపించండి, తప్పుల్ని ఎత్తి చూపించండి, కానీ చేసిన దాన్ని చేయలేదని అపోహలు ప్రజల్లోకి తీసుకెళ్ళొద్దు. వాళ్ళ మన్ననల గురించి మీరు పోరాడొద్దు, పోకులాడొద్దు. ఖచ్చితంగా అభివృద్ధి చేసి తీరుతాం. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందింది అంటే గతంలో అయినా ఇప్పుడైనా చంద్రబాబు నాయుడు గారి దయ వల్లే చెందింది. కాబట్టి ఆయన ఆలోచనలతో అనుగుణంగానే ఈ రాష్ట్ర ప్రజలందరూ నడాలి, నడుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much. ఈరోజు ఈ సీఎంఆర్ఎఫ్ కానీ, ఇళ్ల స్థలాలు కానీ, లేకపోతే ఇళ్ళు కానీ పార్టీలకు అతీతంగా చేయమని మా కార్యకర్తలందరికీ చెప్పాం. ఖచ్చితంగా చేసి తీరుతారు. ఎందుకంటే ఇప్పుడు గతంలో ఇళ్ల స్థలాలు ఇచ్చారు, మీకు గుర్తుందో లేదో, ఎక్కడ పడితే అక్కడ ఇచ్చారు. దాన్ని ఇన్ఎలిజిబుల్ కూడా లిస్టులు తయారు చేశారు. నేను అధికారులకి ఒకటే మనం చేసుకున్నాను, నేను నిజంగా అతనికి రెండు మూడు సైట్లు ఉన్నాయి కానీ ఇన్ఎలిజిబుల్ అయితే కానీ దాన్ని మాత్రం తీయండి, పార్టీని చూసి ఆ సైట్ క్యాన్సిల్ చేయడం వద్దు, ఇంకో విధంగా చేయొద్దని ఖచ్చితంగా చెప్పాను. అలాగే ఈ హౌసింగ్ కూడా అది తొందరలోనే వస్తుంది. మీరు చూసుకున్నట్టయితే ఎస్సీలకి పెంచడం జరిగింది, బీసీలకి పెంచడం జరిగింది అమౌంట్లు. ఒకరికి డెబ్బై వేలు, ఒకరికి ఎనభై వేలు పెంచడం జరిగింది. ఇవన్నీ కూడా గతంలో తీసుకున్నాయే, కొత్తగా ఇప్పుడు వరకు ఇంకా హౌసింగ్ ఇవ్వలేదు. రాబోయే కాలంలో ఖచ్చితంగా ఇస్తారు. రెండు మూడు నెలల్లో హౌసింగ్ కూడా వస్తుంది, దాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. హౌస్ సైట్లు కూడా ఇక ముందు ఇచ్చి కూడా చంద్రబాబు నాయుడు గారు అందరికీ కూడా ఒకటే చెప్పడం జరిగింది, మూడు సెంట్లు కానీ రెండు సెంట్లు కానీ ఇమ్మనడం జరిగింది. దాంట్లో కూడా అరువులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది, ఒక రిపోర్ట్ తెప్పించుకోవడం జరుగుతుంది. ఏ ఏదైతే నేను ఈ ఇంటింటికి గతంలో మీకు గుర్తుండి ఉంటుంది, ప్రతి గ్రామంలోని కూడా పాదయాత్ర చేసి ప్రతి గ్రామ సమస్యలను కూడా తెలుసుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా చాలామంది నిరుపేదలు అద్దెళ్లలో ఉండడం చూడటం జరిగింది. అద్దెలు అంటే మరీ దారుణం. చిన్న గది ఓ పది పది కూడా ఉండదు. అటువంటి గది మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు. జగ్గంపేట టౌన్లో అయితే ఏడేసి వేలు, గోకవరంలో అయితే మూడు వేలు, నాలుగు వేలు. అంత దారుణమైన అద్దె. అటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసుకుని మా కార్యకర్తలందరికీ చేసుకుంటూ, ఎందుకంటే కార్యకర్త లేకపోతే నాయకుడు నిలబడలేడు, కార్యకర్తల సహాయ సహకారాలు అందిస్తూ ఆర్థికంగా వాళ్ళకి ఉపయోగపడుతూ, అలాగే ఎవరైతే అర్హులు ఉన్నారో అందరికీ కూడా ఇచ్చే విధంగా ఒక ప్రణాళికను రూపొందించుకోవడం జరుగుతుంది. అతి తొందరలోనే దాన్ని కూడా అమలు చేయడం జరుగుతుంది. ఎవరు వచ్చి అడిగినా సరే చేసి తీరుతాం. ఒకటి లోకల్గా మేము చేయమని చెప్పినా లోకల్గా చిన్న చిన్న ఇబ్బందులు ఉండొచ్చు. ఆ ఇబ్బందులు కూడా మా కార్యకర్తను కన్విన్స్ చేసుకుని, నేను అక్కడ నాయకుడిని కన్విన్స్ చేసుకుని ఆడికి ఉపయోగపడే విధంగానే ఈయన్ని మార్చుకునే విధంగానే చేసుకుని మంచి అభివృద్ధిని రాబోయే కాలంలో చూపిస్తామని తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you. గతంలోని ఇంటింటికి కుళాయి అన్నది పద్నాలుగు ప్రభుత్వంలో లోకేష్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉండగా దాన్ని తీసుకురావడం జరిగింది. ప్రతి ఇంటికి కుళాయి అందివ్వాలి, మంచి వాటర్ అందివ్వాలి, అలాగే ఫిల్టర్ వాటర్ అందివ్వాలి, ఆరోగ్యంగా ఉండాలి అని తీసుకురావడం జరిగింది. దరిమిలా తర్వాత జగన్ ప్రభుత్వం రావడం జరిగింది. దానిలో కొన్ని ఆరు వేల కోట్లు వెనక్కిపోవడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వ పరంగా కట్టాల్సిన వాళ్ళ కాంపౌండ్ కట్టకపోవడం వల్ల మళ్ళీ వెనక్కిపోవడం జరిగింది. జరిగిన పనులు కూడా నేను ఒక జగ్గంపేట నియోజకవర్గంలో చాలా ఊళ్ళు తెప్పించుకుని చూశాను. ఏదైతే ఆ కాంట్రాక్ట్కి వెసులుబాటు ఉంటుందో, ఎక్కువ మిగులుతుందో, పైప్ లైన్లు వేసి ఇంటికి కనెక్షన్లు ఇవ్వకుండా అసంపూర్తిగా ఉండడం జరిగింది. మళ్ళీ దాన్ని పవన్ కళ్యాణ్ గారి దయ అనాలి ఖచ్చితంగా అనేది. చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతోటి, పవన్ కళ్యాణ్ గారి దయతోటి జల్ జీవన్ మిషన్ని ఇంకో రెండు సంవత్సరాలు ఎక్స్టెన్షన్ రావడం జరుగుతుంది. దాంట్లో ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. అలాగే సాయిబాబా వాటర్ కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్న మాత్రం వాస్తవం, దాన్ని కూడా వాళ్ళ కాంట్రాక్ట్ని పిలిచి నేను దాన్ని సరిచేయడం జరుగుతుంది.